అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తమ పరిధిలోని వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోవడంతో తలెత్తుకు తిరగలేకున్నాం. మున్సిపల్ సమావేశంలో ఆవేదన వ్యక్తం చేసిన వైసీపీ కౌన్సిలర్లు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశానికే ఆదర్శం. పెన్షన్ల పంపిణీ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. మదనపల్లిలో నమోదైన కరోనా కేసు. ఉద్యోగం కోసం కేరళ వెళ్లి కరోనా పాజిటివ్తో తిరిగి వచ్చిన మదనపల్లికి చెందిన యువకుడు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించాలని అధికారులను వేడుకున్న బాధితుని సోదరి.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రతి నెల 1వ తేదీ ఎన్టీఆర్ భరోసా వృద్ధాప్య వితంతు వికలాంగుల పెన్షన్లను అందిస్తూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భారతదేశానికి ఆదర్శంగా నిలుస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం చేశారు.
తీవ్ర ఆర్థిక లోటు ఉన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి 11 నెలలు గడుస్తున్నా ప్రతి నెల ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ వృద్ధాప్య, వితంతు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ప్రతి నెల 1వ తేదీనే అందిస్తూ భారతదేశంలో ఇతర ముఖ్యమంత్రులకు ఆదర్శంగా నిలుస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. శనివారం మదనపల్లి పట్టణం Reddappa Naidu colony, Ramarao colony, Gollapalli ring road, Madanapalle గ్రామీణ మండలం Tattivaripalli, Kothavaripalli panchayat, Gudisivaripalli, Netaji colony, CTM cross road సచివాలయాల పరిధిలో వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా పెన్షన్ డబ్బులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్ డబ్బులు అందజేస్తూ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ను ఆదర్శంగా నిలిపారని అన్నారు. రాష్ట్రం ఆర్థిక లోటులో ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం మదనపల్లి నియోజకవర్గంలో ప్రతి నెల 10 కోట్ల రూపాయల పెన్షన్ డబ్బులను అందజేస్తూ ఆదుకుంటున్నారని గుర్తు చేశారు. రాష్ట్రంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాలను చేపడుతూ ముందుకెళుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, MPDO Taj Masoor, Telugu Desam party నాయకులు సహదేవ్ నాయుడు, నాదెళ్ల శివప్రసాద్, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, జాఫర్ ఉనిస్సా, Neerugattuvaripalli Kamalamari Keshav, JV Ramana, Kothavaripalli Srinivasulu, Sahadev, CTM cross road Rammurthy, Jilani Basha, మాజీ sarpanch Bhaskar, JCP Venu, Christian minority cell నాయకులు జాన్ బాబు, ఈశ్వరమ్మ కాలనీ చంద్రశేఖర్ నాయుడు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పెన్షన్లు, వృద్ధా పెన్షన్ కానీ విడో పెన్షన్ కానీ 4,000, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పార్షియల్ ఉంటే 6,000, ఒక 60% అబవ్ ఉంటే 10,000, అబవ్ 90% ఉంటే 15,000 ఇస్తున్న చరిత్ర భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. ఒకే ఒక్క ప్రభుత్వం ఇస్తున్నది ఈరోజు, అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలంటే ఒక మనిషికి నెల పూర్తిగా పనిచేస్తే జీతం ఇచ్చినట్లే. 10,000 ఇవ్వాలంటే కూడా ఒక మనిషికి వాచ్మెన్ నెలంతా రాత్రి పగలు పండుకుంటే కూడా 8,000 9,000 ఇస్తున్నారు. ఈరోజు చూడండి, ప్రభుత్వము నెల పని చేసిన మనిషికి కూడా ఇచ్చే అంత డబ్బు కన్నా ప్రతి నెల వాళ్ళ ఇళ్ళ దగ్గర తీసుకొని వచ్చి పెన్షన్ ఇస్తున్నది ప్రభుత్వం వ్యవస్థ. ఇది ఒక నిదర్శనమైన ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ రాష్ట్ర 6 కోట్ల ఆంధ్రుల దిక్సూచిగా పనిచేస్తున్నారు, పిల్లల భవిష్యత్తుగా పనిచేస్తున్నారు. ఏ రోజు ఏ ఆలోచన చేసినా కూడా 10 మంది శ్రేయస్సు కోసం, మంచి కోసం ఆలోచన చేసి పనిచేస్తున్నారు. ఈరోజు తెలుగు ప్రజలందరూ ఒకే ఒక్క మాటలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, ఆయన నాయకత్వంలో రేపు రాష్ట్రం మంచి జరగల్లా, పిల్లల భవిష్యత్తు. ఆ క్రమంలో ఈరోజు మదనపల్లి పట్టణంలో ప్రతి నెల పట్టణంలో దాదాపు పెన్షన్లు పంచుతున్నాము. మొత్తం టౌన్కి ఎంత పడుతుంది? టౌన్కి వచ్చింది 4,90,00,000, అంటే 5 కోట్ల రూపాయలు దాదాపు మదనపల్లి పట్టణానికి ఏమి ఇస్తున్నాము.
మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డి అధ్యక్షతన నేడు నిర్వహించిన కౌన్సిల్ మీట్ కు మున్సిపల్ కమిషనర్ ప్రమీలతో పాటు అధికారులు పాల్గొన్నారు.
ఈ సమావేశంకు హాజరైన వైసీపీ కౌన్సిలర్స్ సమావేశ ప్రారంభంలోనే మాట్లాడుతూ వైసీపీ అధికారంలో ఉన్నప్పటికీ తమ వార్డులలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోవడంతో తల ఎత్తుకొని తిరగలేకపోతున్నామని 33వ వార్డు కౌన్సిలర్ ఎంవి రమణ, 15వ వార్డు కౌన్సిలర్ రాజేష్, 20వ వార్డు కౌన్సిలర్ తులసి రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. తమ వార్డుల్లో ఎందుకు పనులు చేపట్టలేదని అధికారులను చైర్పర్సన్ నిలదీశారు. కొందరు కౌన్సిలర్లు తమ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోవడంతో సభ నుంచి వాకౌట్ చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ నూర్ అజాం, కౌన్సిలర్లు కరీముల్లా, గాంధీ తులసి రామకృష్ణ, టపాసులు కాజా, ప్రసాద్ బాబు, వసీం అక్రమ్, ఫర్జానా, రఫీ, బేబీ, welcome Shekhar పాల్గొన్నారు.
సో 2 కోట్లు దాదాపు వర్కులు జరిగి ఆయన బిల్స్ పడలేదు. సో అక్కడ ఆగిపోయింది. ఆయన స్టార్ట్ చేయడం ఏంటంటే ఒకటో వార్డు నుండి స్టార్ట్ చేశారు. అంతేనా కమిషనర్ గారు?
మేడం, మనం జరిగిపోయింది అది సంతోషము, వచ్చేది ఆనందం, దానికి మనకి హ్యాపీగా ఉంది మేడం.
ఇది కమిషనర్ గారు అదేనా? అంతే కదా? అంతే. సో ఆ వర్షన్లో తీసుకొచ్చారు ఫస్ట్.
ఏదైనా కానీ
దానివల్ల ప్రతి వార్డు ప్రయారిటీ కిందనే ప్రపోజల్స్ గతంలో చేసాము. తక్కువ అన్నా కూడా 50 lakhs అంటే ఆ పైకి పెట్టి ప్రపోజల్స్ తీసాము. ప్రతి వార్డుకి ఇవ్వాలి ఇచ్చాము. ప్రయారిటీ మీ వార్డు చేయించకూడదు, వాళ్ళ వార్డు చేయాలనేది కాన్సెప్ట్ కాదు. ప్రతి వార్డు
కానీ నా వార్డులో అయితే వర్క్ కూడా చేయలేరు కదా మేడం. నేను బాధపడేదంటే ఏమన్నా తప్పు ఉందేమో చెప్పండి పోనీ, కానీ నేను కూడా చెప్పట్లేదు మేడం.
అంటే మీ వార్డులో చేయకూడదనేది కాదు కదా. ఇప్పుడు కాంట్రాక్టర్లు ఇప్పుడు గత ఫిబ్రవరి నుండి ఒక బిల్లు కూడా పడలేదు.
నేను
లాస్ట్ ఫిబ్రవరి నుండి ఇంతవరకు ఒక బిల్లు కూడా, అంటే అంతకుముందు 6 నెలల ముందు కూడా పని చేస్తుంటారు.
మేడం ఈ ఫిబ్రవరి ఓకే మేడం, 1 ఇయర్ పోనీ గత 3 సంవత్సరాలు నా వార్డులో ఎందుకు చేయలేకపోయినారు మేడం?
మీ వార్డులో చేయకూడదు అనేది కాదు కదా. ఇప్పుడు కాంట్రాక్టర్స్ వాళ్ళు ముందుకు రానప్పుడు ఇప్పుడు మేమైనా ఎవరైనా ఏం చేయలేం కదా. బిల్స్ ప్రాపర్ గా పడుతుంటే వాళ్ళని మనం ఏదైనా ఫోర్స్ చేసి ముందుకు తీసుకుపోవచ్చు, లేని మనం ఏం చేయలేం కదా.
మేడం మా కనీసం మేము
చూసినప్పుడు వాళ్ళు కౌన్సిలర్ గారు చెప్పేది వాస్తవమే, అది చిన్న రోడ్డే, కానీ ఆ కాంట్రాక్టర్ చేసి వర్క్ బిల్స్ రావాల్సినవే నియర్లీ 50 to 60 lakhs రావాల్సి ఉంది. వాళ్ళు ఏమంటున్నారంటే మాకు రావాల్సిన బిల్లులు వస్తే మేము ఇంకా వర్క్స్ టేకప్ చేస్తామని చెప్తున్నారు. ఇండివిజువల్ గా చూసినప్పుడు ఏ వార్డుకు ఆ వార్డు చిన్న వర్క్ గానే ఉంటుంది, చేయాల్సిన వాస్తవంగా అక్కడ చేయాల్సిన పరిస్థితే ఉంది. మేము కూడా కాదంటలేదు, మనం కూడా దాన్ని అగ్రి అవుతున్నాం, చేయాల్సిందే ఉంది. కానీ ఇక్కడ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ కాంట్రాక్టర్ పేమెంట్ పెట్టాలి, అంటే కాంట్రాక్టర్లు దాన్ని చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇన్ కేసు మీరు వాళ్ళు చేయకుంటే క్యాన్సిల్ చేయొచ్చు కదా అంటే క్యాన్సిల్ చేసినా అందరి కాంట్రాక్టర్స్ అదే పరిస్థితి ఉంది, అందరి కాంట్రాక్టర్లకి బిల్స్ రావాల్సిందే ఉంది. పోనీ క్యాన్సిల్ చేసి మళ్ళీ టెండర్స్ ఫ్లోట్ చేస్తామా అంటే టెండర్స్ కూడా ఎవరు వేయట్లేదు. మళ్ళీ దానికి కూడా మనమే ఒక మీటింగ్ పెట్టుకొని పిలిచి చెప్పి ఫలానా టెండర్స్ పెట్టాము వేయండి అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. వాస్తవంగా ఇలాంటి పరిస్థితి ఉంది మేడం. ఇది మ్యాక్సిమం నాకు తెలిసి ఒక 1 వీక్ లో
అంతే ప్రయత్నం చేశాం, వదిలేయాలని మేము ఎవరు అనుకోవట్లేదు.
గతంలో నేను కౌన్సిలర్ గా ఉన్నా మేడం, నేను కరెక్టే నేను చెప్తాను. గతంలో కూడా నేను కౌన్సిలర్ గా ఉన్నా. మేము ఎక్కడ రోడ్డు చెప్తే అక్కడ, ఎక్కడ కల్వర్ట్ చెప్తే అక్కడ ఇమ్మీడియట్లీ వేసాను మేడం. 2-3 కోట్ల వర్కులు లాస్ట్ టైం నేను 31st వార్డులో ఉన్నప్పుడు జరిగినాయి మేడం.
అప్పుడు సిఎంఎంఎస్ ఉంటుందండి. దయచేసి నా ఎజెండా స్టార్ట్ అయినా ఓకే ప్రయారిటీ తీసుకుంటాం.
ఒక్కటే వేసుకోలేకపోతున్నానంటే ఎంత మేడం చెప్పండి పోనీ. కానీ ఎట్లా మేడం, ఏం ప్రయారిటీ తీసుకోవడం మేడం? అంతా అయిపోతుంది. ఈ రోజు కనీసం అంటే ఆ వార్డులో పోవాలని ఈ వర్క్ చేయలేక ఉండవు, ఏం కౌన్సిలర్ స్వామి నువ్వు అని చెప్పి మాట్లాడుతుంటే నిజంగానే సిగ్గేస్తాను మేడం. దాంట్లో పోవాలంటే అసహ్యంగా తలదించుకొని మరీ తిరగాల్సి వస్తుంది. మరి ఇంత ఈ విధంగా ఇంత అధ్వానమైన పరిస్థితి మనం వస్తామని అయితే నిజంగా కలగండా. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ మేడం. ఈ కౌన్సిల్ సంబంధించి ఈ కథ.
బిల్స్ రావడం లేదు. కాంట్రాక్ట్ వ్యవస్థ కంప్లీట్ గా నిర్వీర్యం అయిపోయింది. గతంలో కూడా అందరికన్నా ఎక్కువ కొట్లాడడం కూడా నేనే ఫస్ట్ కొట్లాడాను. ఎందుకు కొట్లాడానంటే ఇప్పుడు మన విషయం తెలుస్తా ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి బిల్స్ రావడం లేదు, డబ్బులు లేవు కానీ కాంట్రాక్ట్ ముందుకు రావడానికి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమంటే గౌరవ సభ్యులందరికీ కూడా సిఎఫ్ఎంఎస్ వచ్చేసి గ్రీవెన్స్ ఇస్తామంటున్నారు కాబట్టి ఇచ్చినప్పుడు గౌరవ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో ఎక్కడెక్కడ అప్పుడు తక్కువ జరిగిందో ఆ వాటిని ప్రయారిటీగా తీసుకొని ఇప్పుడు వాళ్ళకు ఫుల్ఫిల్ గా చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని చెప్పి నేను సభలో కోరుకుంటూ, ఇప్పుడు ఇంకోటి ఏమంటే వర్షాకాలం స్టార్ట్ అయింది, డెంగీ ఇవన్నీ వస్తూ ఉన్నాయి, చీటీ మందు కొట్టేది కూడా ఫాగింగ్ ఇవి మాస్ ఏరియాలో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అట్లాంటి పైన దృష్టి పెట్టాలని చెప్పిందని కోరుకుంటూ, రేషన్ కార్డులు కూడా ఎక్కువ పేదరికం ఉండే చోట్ల రేషన్ కార్డు అవసరం. అక్కడ విఆర్ఓలు ఫుల్ఫిల్ చేసి ఎక్కడైతే సామాన్యులు ఉన్న చోట, పేదలు ఉన్న చోట రేషన్ కార్డు అవసరం. ఎక్కడైతే
ఏం వర్క్ జరిగాయి,
ల్యాక్స్ జరిగాయని 20వ వార్డు మున్సిపాలిటీలో లేదా మేడం? 20వ వార్డు మదనపల్లి మున్సిపాలిటీలో లేదా? ఓటర్లు లేదా? కౌన్సిల్ సీట్ లేదా? 4 ఏళ్లలో ఒక్క వర్క్ కూడా జరగలేదు. మా వర్కులు అజెండాలో కూడా రాదు. గత 2 నెలలుగా నుంచి కూడా అన్ని కొన్ని కొన్ని వార్డులకు ఎక్కువ కొన్ని ల్యాక్స్ లో పెడుతున్నారని మాట్లాడితే కూడా దాన్ని మళ్ళీ మళ్ళీ అజెండాలో పెడుతున్నారు. దీన్ని ఇప్పుడు స్ప్లిట్ చేసి మిగిలిన వార్డుల వర్కులు కూడా దీంట్లో పెట్టచ్చు కదా. మార్చిలో జరిగిన అంశము అప్పుడు వాయిదా వేస్తున్నారని మళ్ళీ పెట్టినారు.
దీనికి 16వ వార్డు తరఫున నిరసన తెలియజేస్తూ వాకౌట్ చేస్తున్నాను అధ్యక్ష.
మదనపల్లి గ్రామీణ మండలం కోలబైలు పంచాయతీ బాబు కాలనీకి చెందిన దాదం కృష్ణారెడ్డి అనారోగ్య పరిస్థితుల దృష్ట్యా వివిధ ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొంది లక్షల రూపాయలు ఖర్చు చేసి అప్పుల పాలు కావడంతో ఎమ్మెల్యే షాజహాన్ బాషాను సంప్రదించి ముఖ్యమంత్రి సహాయ నిధికి వినతి పత్రం అందజేశారు.
స్పందించిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 1,10,252 రూపాయలను మంజూరు చేసింది. ఆ చెక్కును నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా లబ్ధిదారులు దాదం కృష్ణారెడ్డి ఇంటికి వెళ్లి బాధితునికి అందజేశారు. మరో బాధితురాలు ఈశ్వరమ్మ కాలనీకి చెందిన మరో బాధితురాలు గుజ్లా గురుకు 1,19,926 రూపాయల చెక్కును లబ్ధిదారుల ఇంటికెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల పక్షాన పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పేదవాన్ని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆసుపత్రి ఖర్చులను అందజేయటం సంతోషమని అన్నారు. మదనపల్లె నియోజకవర్గంలో ఇప్పటి వరకు 4 కోట్ల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగిందని, సంక్షోభంలోనూ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ భారతదేశంలోని ఆదర్శ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నిలవడం అందరికీ గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Srinivasulu Naidu, Ramesh Reddy, Rajesh, Sudhakar, JCB Venu, JV Ramana, Mohan Reddy, Eswaramma colony Chandrasekhar Naidu, మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫామ్ అయ్యి దాదాపు 2.5 లక్షలు ఖర్చు పెడితే మాకు బిల్లులు ఇస్తే ఈరోజు 1,10,000 రూపాయలు ఇంకా అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇది ఏదైతే ఇచ్చామో ఇది CMRF, ఇది వాళ్ళ ఆరోగ్యరీత్యా వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు వాళ్ళకు రిటర్న్ వచ్చేది కాదు ఇది. అయినా నా దగ్గర బిల్లులు తెచ్చిచ్చినప్పుడు మేము బిల్లులు తీసుకుని ఈరోజు తీసుకుని వచ్చి ఆయన ఇంట్లోనే ఆయన చెక్ ఇవ్వడం జరిగింది. ఇది ఏదైతే ఈ ప్రభుత్వం ప్రజల పారదర్శకంగా పనిచేసే ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు. సో ఇచ్చిన మాట ఇచ్చినట్లే సకాలంలో ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. ఈరోజు 4,000, 6,000, 10,000, 15,000 పెన్షన్లు ఇస్తూ ప్రజలు అదే రేపు ఆదివారం అని ఒకరోజు ముందే ఇస్తున్నాం.
పెన్షన్లు రేపు ఇవ్వాల, వాస్తవం 31వ తేదీ 1వ తేదీ ఇవ్వాల. ఏమి కాకపోతే ఒకరోజు ముందే, ఆదివారం అని ఒకరోజు ముందే వాళ్ళ ఇండ్ల దగ్గర పెన్షన్ చేరుస్తున్నాము. ఇది ఏమంటే రాష్ట్రమేమో ఆర్థికంగా బాగలేదు, రాష్ట్ర పరిస్థితి పూర్తిగా సున్నాగా ఉంది ఆర్థికంగా. అయినా ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం ఉండాల, ఇచ్చిన కాడికి పూర్తి స్థాయిగా ఆదుకోవాలి, ప్రజలకు పూర్తిగా సహాయం చేయాలి, ప్రజల పట్ల బాధ్యతగా ఉండాలని చెప్పి ఆలోచనతో ప్రభుత్వం పనిచేస్తుంది.
మదనపల్లెలో కరోనా కేసు నమోదు. ఉద్యోగ వేటకు కేరళకు వెళ్లి కరోనా అంటించుకున్న నిరుద్యోగి. మదనపల్లె జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మిట్ చేసుకోవాలని బాధితుడి సోదరి వేడుకోలు.
అన్నమయ్య జిల్లాలో మొదటి కరోనా కేసు మదనపల్లిలో నమోదు అయింది. ఏపీతో పాటు పొరుగు రాష్ట్రాల్లో ఉన్న కరోనా ప్రస్తుతం మదనపల్లికు చేరింది. శనివారం మదనపల్లిలో బయటపడడంతో తీవ్ర కలకలం రేపుతోంది. పట్టణానికి చెందిన ఓ నిరుద్యోగ యువకుడు 6 నెలల క్రితం ఉద్యోగ వేటలో భాగంగా కేరళకు వెళ్లాడు. అక్కడ పనిచేస్తుండగా దగ్గు జ్వరంతో మంచం పట్టాడు. మదనపల్లిలో ఉండే తన సోదరికి ఫోన్ చేయగా ఆమె వెంటనే వెళ్లి తమ్ముడికి కేరళలోని ఎర్నాకుళం మెడికల్ సెంటర్లో వైద్య పరీక్షలు చేయించడంతో కోవిడ్ పాజిటివ్ రావడంతో కంగుతింది. వెంటనే చికిత్సలు చేయించి తమ్ముణ్ణి కేరళ నుంచి మదనపల్లికి తీసుకువచ్చి హౌస్ క్వారంటైన్ లో ఉంచింది. ఇంట్లో కుటుంబీకులకు కోవిడ్ పాజిటివ్ రాకుండా తన తమ్ముణ్ణి మదనపల్లి జిల్లా ఆసుపత్రిలోని వార్డులో చేర్చుకొని వైద్య చికిత్సలు అందించాలని ఆ మహిళ ఉన్నతాధికారులను చేతులు జోడించి అభ్యర్థిస్తోంది. జిల్లా కలెక్టర్, డిఎం అండ్ హెచ్ఓలు స్పందించాల్సి ఉంది.
ఎల్సీ తీసుకున్న లైన్ 1 కందుకూరు జేఎల్ఎం బాలకృష్ణను లైన్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ మరో లైన్ పోల్ ఎక్కించాడు.
ఏఈఎల్సీ తీసుకోవాల్సి ఉండగా లైన్ ఇన్స్పెక్టర్ ఎందుకు తీసుకున్నాడు? బ్రేక్ డౌన్ అయితే ఏడీఈ పర్యవేక్షణ చేయాలి. అటువైపు కన్నెత్తి చూడని పై అధికారులు. బి కొత్తకోట మండలం నడింపల్లి దగ్గరలో జరిగిన సంఘటన. హడావిడిగా మదనపల్లిలో ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించి చేతులు దులుపుకున్న అధికారులు. కేసు పెడితే మీరే చూపించుకోవాలి అని బెదిరించిన డిఈ అంటున్న బాధితులు. హత్యాయత్నం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేసిన సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు పి శ్రీనివాసులు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు ప్రపంచ పొగాకు రహిత దినోత్సవాన్ని ఎన్ఎస్ఎస్ మరియు ఎన్సీసీ వారు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్ మాట్లాడుతూ పొగాకు వల్ల కలిగే హానికరమైన ప్రభావాల గురించి అవగాహన పెంచడం మరియు విద్యార్థులు, అధ్యాపకులు మరియు సమాజంలో పొగాకు రహిత జీవన శైలిని ప్రోత్సహించడం ముఖ్యమని ఆయన అన్నారు. ఆయన మాట్లాడుతూ జీవన శైలి ఎంపికలను తెలుసుకోవడం యొక్క ప్రాముఖ్యతను ఆయన అన్నారు. ఆరోగ్యకరమైన జీవనానికి రాయబారులుగా మారాలని మరియు పొగాకు ఉత్పత్తులకు దూరంగా ఉండేలా వారి సహచరులను మరియు కుటుంబ సభ్యులను ప్రభావితం చేయాలని ఆయన విద్యార్థులకు తెలియజేశారు.
యువత మార్పుకు మార్గదర్శకులు అని, పొగాకు రహిత తరం ఆరోగ్యకరమైన జీవనానికి నాంది అన్నారు. సిగరెట్ తాగడం, పొగాకు నమలడం రెండు రూపాలు సమానంగా ప్రాణాంతకమని, ఒకే తేడా ఏమిటంటే ధూమపానం ప్రభావాలు మొత్తం శరీరంపై త్వరగా కనిపిస్తాయని, అలాగే పొగలేని పొగాకు నోరు, గొంతు నుంచి ప్రారంభించి శరీరాన్ని నెమ్మదిగా నాశనం చేస్తుంది అని అన్నారు. పొగాకు ఏ రూపంలో వినియోగించినా అది గుండె, ఊపిరితిత్తులు మరియు శరీరంలోని ప్రతి కణాన్ని ప్రభావితం చేస్తుంది అని అన్నారు. దానిని వదిలేయడమే ఉత్తమ పరిష్కారమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో NCC lieutenant doctor Naveen Kumar, NSS coordinator Rajesh తదితరులు పాల్గొన్నారు.
మల్లప్పకొండ అటవీ ప్రాంతంలో దుప్పిని హతమార్చిన వ్యక్తి అరెస్ట్. కుప్పం అటవీ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఎఫ్ఆర్ఓ జయశంకర్, తమకు అందిన సమాచారం మేరకు మల్లప్పకొండ అటవీ ప్రాంతంలో దాడులు నిర్వహించాం.
కుప్పం మండలం వలూరు గ్రామంకు చెందిన కనకరాజు దుప్పిని తుపాకీతో కాల్చి హతమార్చాడు. కనకరాజును అరెస్ట్ చేసి అతని వద్ద ఉన్న దుప్పి చర్మం, మాంసం, తుపాకీ స్వాధీనం చేసుకున్నారు. ఓ ద్విచక్ర వాహనాన్ని సీజ్ చేశారు. నిందితుడికి వన్య ప్రాణ సంరక్షణ చట్టం, బయోడైవర్సిటీ చట్టం వంటి సంబంధించిన కేసు నమోదు చేసి రిమాండ్కి తరలించారు. గ్రామీణ ప్రాంతాల్లో పలుసార్లు అటవీ జంతువులపైన ఫారెస్ట్ రేంజ్ అధికారులతో అవగాహన కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ సమీర్ బాషా, మధు, రెహమాన్ అధికారులు పాల్గొన్నారు.
సోదరులందరికీ నమస్కారం. నిన్న మాకు ఒక అజ్ఞాత వ్యక్తి ఎవరో అతను మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, ఈ మాదిరిగా అడవి వేట జరుగుతూ ఉంది అని చెప్పేసి. మేము నిన్న సాయంత్రము మల్లప్పకొండ రిజర్వ్ ఫారెస్ట్ కంపార్ట్మెంటు 329 ఆ ఏరియాలో గచ్చేస్తే మళ్ళీ పెట్రోలింగ్ చేస్తే ఉండగా అప్పుడు అక్కడ ఒక వ్యక్తి హంటింగ్ చేసి స్పాటెడ్ డీర్ అంటే దుప్పి, చుక్కల దుప్పి అంటాము, వాటిని హంటింగ్ చేసి కంట్రీ మేడ్ గన్తో కాల్చినట్టు గుర్తించాము. అతని వద్ద ఆ మీటు, వాటి స్కిన్ను, కంట్రీ మేడ్ గన్ను ఇవి లభ్యమైంది. అతని పేరు వచ్చి D Kanakaraju, son of Devarajulu, resident of Valluru village, Valluru కదా, వాలూరు విలేజ్, కుప్పం మండలం. Age 25 years, caste Vannikula, vehicle ఒకటి బజాజ్ డిస్కవర్.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.